So మనం ఇప్పుడు ఈ పద్దెనిమిది ఎకరాలు ఎందుకు తీసుకున్నామంటే, నాకు ఇష్టమైన ఆవులతో పాటు అట్లాగే కోళ్ళు అంటే కూడా నాకు చిన్నప్పటి నుంచి ఒక ఇంట్రెస్ట్ ఉంది. ఆ కోళ్ళ దగ్గరికి వచ్చేసరికి మెయిన్ షెడ్ వచ్చేసరికి పుంజులన్నీ ఉంటాయి, అలాగే పెట్టలన్నీ ఒక చోట ఉంటాయి, అండ్ తయారీ ప్లేస్ ఒక చోట ఉంటుంది, అలాగే అయిన పిల్లలన్నీ ఒక ప్లేస్లో ఉంటాయి. సో ఈ పిల్లల్ని పొద్దున్నే తీసి బయట తిప్పుతారు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ పిల్లలన్నీ కూడా మన దగ్గర ఉన్న బ్రీడర్స్కి పెట్టలకి వచ్చి ఉంటాయి. ఆ తర్వాత వాటిని మనము పూరి పెట్టలతో సహాయంతో పిల్లలు చేయించడం జరిగింది. ఎందుకంటే జాతి పెట్ట వచ్చేసరికి దాని వెయిట్ కానీ, దాని వెయిట్ వల్ల ఆ గుడ్ల మీద కూర్చున్నప్పుడు అవి పగిలిపోవడం కానీ అలా జరుగుతుంటుంది. అందువలన పూరి పెట్టతో పొదిగిచ్చి పూరి పెట్టతోనే తిప్పిస్తుంటారు. లేదా హ్యూజ్ క్వాంటిటీలో చేసేవాళ్ళు మెషిన్ వాడుతుంటారు, ఇంక్యుబేటర్, ఎగ్ ఇంక్యుబేటర్ వాడుతుంటారు. సో నేను ప్రస్తుతానికైతే కనుక పూరి పెట్టల త్రూ పిల్లలు తీపించడం జరిగింది. ఈ పూరి పెట్టలతో పొదిగించడం, పిల్లలు ఒక త్రీ మంత్స్ వచ్చేదాకా వాటితో తల్లితో తిరగడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. పిల్ల సర్వైవల్కి కానీ, ఏదైనా కాకి వచ్చినా గెద్దొచ్చినా ఈ పూరి పెట్టలో ఎగిరే హైట్ కానీ, వాటిని ఎట్లాగా ఫైట్ చేస్తాయి అనేది వాటి పిల్లల కోసం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మిషనరీ త్రూ వచ్చి వాటికి కూడా తగు జాగ్రత్తలు తీసుకొని చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. బట్ ఇదైతే న్యాచురల్గా పూరి పెట్ట మనం జస్ట్ తీసుకొని వదిలేస్తే almost ninety to ninety five percentage అదే దాని పిల్లల్ని సేవ్ చేసుకొని మళ్ళీ తిరిగి తీసుకొస్తుంది అనమాట. మనం ఈ పిల్లలు వచ్చేసరికి నార్మల్గా ఒక్కొక్క పెట్ట కింద పది నుంచి పదమూడు గుడ్లు వేయడం జరుగుతుంది. అంతకు మించి వేస్తే పూరి పెట్ట దాన్ని తిప్పడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి, గుడ్డు సైజు కూడా కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి, సో ఆ పదమూడుకి పదమూడు అవుతాయా, తొమ్మిది అవుతాయా, పది అవుతాయా, ఏడు అవుతాయా అన్న దాన్ని బట్టి ఒకేసారి అయిన దాని పిల్లల్ని మనం ఏం చేస్తామంటే రెండు రెండు కుంపట్లో వేసినప్పుడు ఆ రెండింటి నుంచి వచ్చిన పిల్లల్ని తీసుకొచ్చి ఒకటే పూరి పెట్ట ఒకే తల్లి కలుపుతాం అనమాట. అందుకని మళ్ళీ మనం ఆ పెట్ట కొంచెం రెస్ట్ ఇచ్చి మళ్ళీ అది పొదవడానికి ఛాన్స్ ఉంటుంది ఆ పూరి పెట్ట కూడా. సో అప్పుడు ఈ పెట్ట ఒక పెట్ట వచ్చేసరికి ఈజీగా ఒక టెన్ టు ట్వంటీ బిలో పిల్లల్ని సేఫ్గా గార్డ్ చేయగలిగిద్ది అనమాట. సో మెయిన్గా మనకి ఈ పిల్లలకి ఈ చలికాలంలో వచ్చేసరికి వీడి మోర్టాలిటీ ఇంక్రీజ్ చేసుకోవటము అన్నది చాలా డిఫికల్ట్ టాస్క్గా ఉంటుంది అనమాట. ఈ చలి వల్ల మనం కుదిరినంతవరకు ఇట్లా క్లోజ్డ్గా దాని మీద మళ్ళీ కుదిరినన్ని క్లాత్స్ పెట్టేసేసి లేదా లైట్స్ బల్బ్స్ పెట్టేసేసి సేవ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ వీటికి మెయిన్గా వచ్చేది ఏంటంటే జలుబు గురక వస్తుంటుంది ఈ చిన్న ఈ చలికాలం టైంలో ఈ చిన్న పిల్లలకి. వాటికి మనం మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే సింపుల్, మనకి ఇప్పుడు hot water hot water is the best remedy అనమాట. కుదిరినంతవరకు జలుబులు రాకుండా ఉండటం చూసుకోవాలి అంటే మనం ఈ పొద్దున సాయంత్రం వాటికి మనం twice every time water change చేస్తా ఆ వాటర్ బాగా హీట్ చేసి దాన్ని మళ్ళీ నార్మల్ టెంపరేచర్కి వచ్చాక ఇస్తూ ఉంటే అదే బెస్ట్ మనకి వాటిని అవాయిడ్ చేయడానికి మెయిన్గా పనికి వస్తుంది అనమాట. బేసికల్గా మెయిన్గా ఈ కోడి పెంపకంలో జబ్బులు చాలా త్వరగా డిసీజ్ అనేది వ్యాప్తిస్తూ ఉంటుంది. మనం కుదిరినంత వరకు క్లెన్లీనెస్ మెయింటైన్ చేయాలి, కుదిరినంత వరకు అదే బెస్ట్ ప్రికాషన్ అసలు దేనికైనా కూడా. సో దానికోసమని మనం పిల్లల్ని సపరేట్గా చేస్తాము. ఒక త్రీ మంత్స్ రాగానే అవతల పక్క ఆ కానాల్లోకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఒక seven to nine months age వచ్చేసరికి జాబుల్లోకి వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి ఒక సిక్స్టీన్ టు ఎయిటీన్ మంత్స్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జూలైకి కల్లా మనము వాటిని తయారీలో పెట్టేస్తాం అనమాట. సో ఇక్కడ ఎగ్ దగ్గర నుంచి ఆ చిన్న పిల్ల దగ్గర నుంచి త్రీ మంత్స్ మళ్ళీ ఒరుగు పట తయారీ దాకా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటాయి. సో కుదిరినంత వరకు మనకున్న ఎయిటీన్ ఏకర్స్లో వాటిని సెగ్రిగేట్ చేసుకోగలిగాం, మనకి ఇక్కడ వ్యాస్ట్ ల్యాండ్ ఉంది కాబట్టి. సో అదే బెస్ట్ క్లెన్లీనెస్, కావాల్సినంత స్పేస్ అనేది ఉంటే కనుక మనము చాలా వరకు ఈ డిసీజ్ని అవాయిడ్ చేయొచ్చు. మెయిన్ థింగ్ ఏంటి అంటే బేసికల్గా ఎక్కువగా పిల్లలు ఒక టూ త్రీ మంత్స్ దాటగానే, ఏజ్ దాటగానే కొట్టుకోవడం స్టార్ట్ చేస్తుంటాయి అనమాట. అప్పుడు కంపల్సరీ ఒక మనిషి అబ్జర్వేషన్ అనేది అక్కడ ఉండాల్సిందే. ఆ కోడి పిల్లలు మనము ఊరక ఏదో చేపిచ్చేసాం వదిలేసామంటే అవి చివరికి వచ్చేసరికి మనకి సగానికి సగం కూడా మిగలవు. So every time like you know whenever they go out, so ఒక పర్సన్ అబ్జర్వేషన్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఆ అబ్జర్వేషన్లో చూసుకొని సో అవి సిక్స్ టు నైన్ మంత్స్ వచ్చేసరికి ఈ ఫైటింగ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అప్పుడు మనం కంప్లీట్గా వాటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క జాబ్లో వేసేస్తాం అనమాట. సో అప్పటి నుంచి ఇంకా ఇండివిజువల్గా ఫుడ్ ఇవ్వటం కానీ బయట ఫ్రీగా వదలటం కానీ ఉండదు ఇంకా వాటిని. సో దాని అది మెయిన్ థింగ్ అనమాట మనం అవాయిడ్ చేయడానికి. సో ఇప్పుడు మనము నాకు నేను ఫస్ట్ ఇయర్ ఫిబ్రవరి తర్వాత నేను ఆ బ్రీడింగ్ స్టార్ట్ చేశాను. ఆ బ్రీడింగ్ స్టార్ట్ చేశాక ఈ గుడ్లు రావటం ఇదంతా కూడా బాగా జరిగిపోయింది నా దగ్గర ఉన్న పెట్ట నెంబర్కి కానీ బ్రీడర్స్ నెంబర్కి కానీ. బట్ ఆ తర్వాత వచ్చిన సమస్య ఏంటి అంటే ఆ పిల్లలు ఇవి పిల్లలు చేయవు అన్నీ, వాటిని పిల్లలు ఎలా చేయించాలి. సో టూ థింగ్స్, వన్ న్యాచురల్గా పూరి పెట్టెలతో చేయించడం, రెండు మిషన్. సో నా దగ్గర వచ్చిన ఎగ్ ఎగ్ క్వాంటిటీకి అప్పుడు అప్పటికప్పుడు మనకి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల అప్పటికప్పుడు పూరి పెట్టెలను తీసుకొచ్చి అవి పొదిగే వాటిని తీసుకురావడం అనేది చాలా కష్టం అయిపోయింది. సో నేను రెండు థింగ్స్ ట్రై చేశాను. ఒకటి మిషన్ తీసుకొచ్చాను నేను. సో ఆ మిషన్ త్రూ కొన్ని చేయించాను. అండ్ సెకండ్ టైం కల్లా ఆ మిషన్ కాలిపోవటం, అట్లాగా దాంట్లో నుంచి వచ్చిన పిల్ల లైవ్ అన్నది చాలా తక్కువ అయిపోయింది నాకు. సో పూరి పెట్టెల దగ్గరికి వచ్చేసరికి ఒకటి ఎక్కడో ఉందంటాం, మనం వెళ్ళి డబ్బులు పెట్టి కొనుక్కొని వస్తాము, అది ఇక్కడికి వచ్చేసరికి పొదగదు మళ్ళీ. సో ఇట్లాంటి ఛాలెంజెస్ అన్నీ చూశాను నేను. సో అవన్నీ చూసి ఇప్పుడు ఈ ఇయర్ మొన్న మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కల్లా నేను చేసుకోవాల్సిన ప్లానింగ్కి ఒక ట్రయల్ అన్నది ఇప్పుడు చూశాను. నేను hundred eggs one twenty eggs తీపిచ్చాను. దాంట్లో నేను ముందుగానే పెట్టెలన్నింటినీ తెప్పించుకొని పెట్టుకున్నాను పూరి పెళ్ళ పూరి పెట్టెల్ని. వాటిలోంచి నేను out of those one twenty nearly ninety plus chicks తీయగలిగాను. So అది ఒకటి లాస్ట్ ఇయర్ ఉన్న ఎక్స్పీరియన్స్ నుంచి నేను ఇప్పుడు నేర్చుకోగలిగింది. అండ్ కమింగ్ టు మోర్టాలిటీ, ఇది నైంటీలో నా దగ్గర ఇప్పుడు అరౌండ్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ పిల్లలు ఉన్నాయి. So which is not bad, which is good అని చెప్పాలి. అది ఈ ఈ సీజన్ అంటే ఇప్పుడు ఈ చలికాలం కాకుండా వింటర్ కాకుండా ఉంటే కనుక నెక్స్ట్ నేను ఎప్పుడైతే మేజర్గా ఫిబ్రవరి నుంచి మొదలు పెడతానో అప్పటికి ఇది కూడా ఇంకా బెటర్గా అవే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. బ్రీడింగ్కి వచ్చేసరికి మంచి టైము అంటే నాకు ఉన్న నాలెడ్జ్లో February to May end or June first week దాకా బెస్ట్ టైం అని చెప్పగలుగుతాను నేను. సో మనము జనవరి ఆ మంత్ అంతా కూడా పెట్టల్ని బ్రీడింగ్కి ఏదైతే పెట్టలు వాడాలనుకుంటున్నామో వాటన్నిటికీ మంచిగా గ్రీన్ గ్రాస్ కానీ, వాటికి కావాల్సిన కాల్షియం కానీ, మినరల్స్ కానీ, ఆ ఎక్స్ట్రా ఫుడ్ సప్లిమెంట్స్ అన్నీ ఇచ్చేసేసి వాటిని తయారు చేసుకొని పెట్టుకుంటే ఫిబ్రవరి నుంచి మనకి బెస్ట్ ఎగ్ క్వాలిటీ వస్తుంది అనమాట. సో అండ్ మంచి సన్ ఉంటుంది అండ్ ఇక్కడ అండ్ నీడ కూడా కావాల్సినంత నీడ ఉంటుంది ఈ తోటలో. So that is the best period అనేది నా ఉద్దేశం. So February to May end అనేది మనము పిల్లలు తీపించుకోవడానికి మంచి మంచి పీరియడ్. అండ్ పిల్లలు కూడా ఈ సమ్మర్లో బాగా పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కావాల్సినంత నీడ ఉంటుంది, కావాలంటే నీడలో ఉంటాయి, లేదంటే బయట తిరుగుతాయి. సో నేను ఎక్కువగా ఏం చేస్తుంటానంటే ఎక్కడికక్కడ వాటర్ తడుపుతూ ఉంటాను. సో అక్కడ ఆటోమేటిక్గా సాయిల్ కొంచెం కంపోజ్ అయిపోతుంది. మీరు చూస్తే నేను కొన్ని చెట్లకి దగ్గర మధ్యలో ఈ ఆవు పేడ తీసుకొచ్చి చేపిస్తాను. అది ఎందుకంటే ఒక four days five days or one వీక్కి కొంత కంపోస్ట్ లాగా తయారైపోతుంది. అక్కడ నుంచి వామ్స్ అవన్నీ వస్తాయి, వాటిలోంచి వీటికి హెల్దీయెస్ట్ ఫుడ్ అందిద్ది అనమాట. సో అప్పుడు మనకి బేసికల్గా పిల్ల చాలా క్వాలిటీగా పెరుగుతుంది. సో ఎవరైనా సరే చిక్స్ కొనుక్కోవాలనుకుంటే, లేకపోతే అసలు ఈ ఈ పందెం పుంజులు అన్నది కొనుక్కోవటానికి మంచి టైం are మంచి ఏజ్ వాటికి ఏంటి అంటే అది డిపెండ్స్ అనమాట. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది. కొంతమంది ఏమో చిన్నప్పుడే కొనుక్కొని పెంచాల పెంచుకోవాలనుకుంటుంటారు, కొంతమంది ఏమో పటా స్టేజ్ నుంచి కొనుక్కొని తయారు చేసుకోవాలనుకుంటారు, కొంతమంది డైరెక్ట్గా రెడీ టు ఫైట్ కొనుక్కొని ఈ శ్రమ అంతా పెట్టుకోకుండా కొనుక్కోవాలనుకుంటారు. అది ఎవరి ఇండివిజువల్ చాయిస్ వాళ్ళది ఉంటుంది. సో చిన్నపిల్లలు కొనుక్కునేటప్పుడు వాళ్ళు చూసుకోవాల్సిన థింగ్స్ ఏంటి అంటే డెఫినెట్గా అది ఏ బ్రీడరు, ఏ పుంజుకు వచ్చింది, ఏ పెట్టకు వచ్చింది అనేది ఒకటి చూసుకోవాలి వాళ్ళు. సో అది అందరూ జెన్యున్గా చూపిస్తారా లేదా నాకు తెలియదు. మరి మనమైతే ఇంతవరకు ఎక్కడా కూడా చిక్స్ అమ్మలేదు అసలు. నా మెయిన్ మోటో ఏంటంటే మన దగ్గర ఉన్న బెస్ట్ క్వాలిటీని మనము సంరక్షించుకోవాలి. మనకి రేపు మన దగ్గర ఉన్న వచ్చిన పిల్ల పెద్దదయ్యి మంచి ఫైటింగ్స్ చేయాలి, మనకు ఆ నేమ్ రావాలి. నెక్స్ట్ ఇంకా ఏంటి అన్నది అప్పుడు ఆలోచిద్దాం అనేది నా మెయిన్ గోల్ అనమాట. సో ఇప్పుడు ఎవరైనా వన్ టు త్రీ మంత్స్ లోపల పిల్లల్ని కొనుక్కుంటున్నారంటే మాత్రం కంపల్సరీగా అక్కడ ఉన్న విత్ మదర్ కొనుక్కుంటే కనుక రేపు వాళ్ళకి ఆ తీసుకున్న దానికి ఆ రిజల్ట్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. లేదు ఒక త్రీ ఫోర్ మంత్స్ దాటాక తీసుకుంటున్నారంటే మాత్రం అది కొంచెం డిఫికల్ట్ అవుతుంది మదర్తో పాటు తీసుకోవడం అనేది. ఆల్మోస్ట్ అప్పటికి ఒక త్రీ టు ఫోర్ మంత్స్కి అందరూ ఆపేస్తారు కాబట్టి, మదర్ నన్ను చిక్స్ని సపరేట్ చేస్తారు కాబట్టి. సో డెఫినెట్గా if they are going For less than three months old chicks, I suggest them to go with mother. One week two weeks తర్వాత ఆటోమేటిక్గా బయట తిప్పడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏ తల్లి వాటి పిల్లల్ని తీసుకుని ఇట్లాగా ఒక్కొక్క గూటికి అలవాటు చేస్తామన్నమాట ఒక టూ త్రీ డేస్లో. సో అవి ఆటోమేటిక్గా పొద్దున్నే మనం దానికి ఉన్న అడ్డం ఏదో ఒకటి మనం పెట్టిన అడ్డం డోర్ లాంటిది ఏదో ఒకటి తీసేస్తే ఆటోమేటిక్గా అయ్యే బయటికి వెళ్ళి అవే చీకటి పడే టైంకి లోపలికి వచ్చేస్తాయి అనమాట. జాబులు అనేది వచ్చేసరికి కంపల్సరీ ఒక మనిషి దాని దగ్గర నుంచొని వాటిని తీసి లోపల పెట్టేసి దాన్ని క్లోజ్ చేయాల్సి వస్తుంది. అవి లోపలికి వచ్చే టైంకి మనిషి రెడీగా ఉండాలి జాబులో పెట్టాలి అంటే. అదే గూడు అనుకోండి, ఎక్కడికక్కడ ఒక చిన్న చిన్న గూళ్ళు కట్టేస్తే దూరంగా దూరంగా, సో ఆ గూడులోకి ఆటోమేటిక్గా అవే ఎంటర్ అయిపోతాయి. మనం వెళ్ళి జస్ట్ ఆ డోర్ పెట్టేసుకుంటే, అడ్డం పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే పొద్దున్నే తీసేసినా సరిపోతుంది. సో వాటికి ఆ ఫ్రీడమ్ ఉంటుంది, ఏ టైంలో లోపలికి వెళ్ళాలి, ఏ టైంలో బయటికి వచ్చేసేయాలి. మనం డోర్ తీస్తే అవి ఉండాలనుకుంటే లోపలే ఉంటాయి, లేకపోతే బయటికి వెళ్తాయి. లేదా మనం ఒకవేళ బిజీగా ఉండి రెడీగా లేకపోయినా ఒక మనిషి అవే లోపలికి వెళ్ళిపోయి ఉండిపోతాయి ఆటోమేటిక్గా. అట్లాగే ఏదో ఒక క్లైమాటిక్ కండిషన్, ఓకే, సో ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ క్లైమాటిక్ కండిషన్ వస్తుంది, ఆటోమేటిక్గా వాటికి కావాల్సినప్పుడు అవి వెళ్ళిపోతాయి అనమాట. అదే జాబ్లో వేయాలి మనం అంటే దానికి పర్టికులర్గా మనిషి ఉండి మనిషి ప్రెజెన్స్లోనే అవి లోపలికి వెళ్ళగలుగుతాయి. సో డెఫినెట్గా ఎవరైనా కూడా గూళ్ళు ఎక్కడికక్కడ ఏర్పాటు చేసుకుంటే కనుక చాలా మంచిది. సో ఇక్కడ మన మన ఫామ్ దగ్గరికి వచ్చేసరికి మనము కంపల్సరీ కూడా ఎప్పుడూ కూడా ఇట్లా అన్నింటినీ కూడా గూళ్ళు తయారు చేసి ఎక్కడికక్కడ, సో ఈ ప్లేస్లో ఇట్లా కొన్ని గూళ్ళు, అటు లోపలికి వెళ్తే మళ్ళీ అక్కడ కొన్ని గూళ్ళు అలా చేసేసి పిల్లల్ని పెంచడం జరుగుతుంది. సో ఈ స్ట్రక్చర్స్ అన్నీ కూడా మీకు నేను ఎట్లా ఉంటుంది, ఏంటి మనం చేసే ప్రాసెస్ ఏంటంది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మనం చిక్స్ కానీ ఏవి కూడా ప్రజెంట్ మనం సేల్ చేయడం అనేది ఏమీ లేదు. ఆ ప్రాసెస్ నేనే ఇంకా వాటిని డెవలప్ చేసే స్టేజ్లో ఉన్నాను. సో ఫర్దర్గా మనం ఒక రెప్యుటేషన్ తెచ్చుకున్నాక అప్పుడు వాటి మీద నెక్స్ట్ లెవెల్ కాన్సన్ట్రేషన్ పెట్టడం జరుగుతుంది.